Hello friends, welcome back to our channel. అమెరికాలో ఎన్నికలు ప్రపంచ రాజకీయాలను గణనీయంగా ప్రభావితం చేశాయి. డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి తన ఎన్నికల ప్రచారంలో వివిధ దేశాలను, ముఖ్యంగా భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకున్న వ్యాఖ్యలు చూశారు. ట్రంప్ చేసిన భారతదేశంపై వ్యాఖ్యలు, వాటి ఉద్దేశం మరియు వాటి ప్రభావాన్ని వివరంగా తెలుసుకుందాం. ఎన్నికల ప్రచారంలో ట్రంప్ వివిధ దేశాలను విమర్శిస్తూ మాట్లాడారు. భారతదేశం కూడా ఈ విమర్శల్లో ఉంది. ట్రంప్ ముఖ్యంగా ఆర్థిక సంబంధాలు, వాణిజ్య సంబంధాలను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేశారు. భారత్ మనకు అనుకూలంగా పనిచేయడం లేదు. అమెరికా నుంచి వస్తున్న ఉత్పత్తులను ఎక్కువగా ఉంటాయి, కానీ భారతదేశం మనకు సరైన వ్యాపార ప్రతిస్పందన ఇవ్వడం లేదు. ఈ వ్యాఖ్యలు భారతదేశం మరియు అమెరికా మధ్య వాణిజ్య సంబంధాల్లో అసంతృప్తిని వ్యక్తం చేశాయి. దీంతో అమెరికా భారత సంబంధాలపై అసంతృప్తి పెరిగింది. వాణిజ్య సంబంధాలపై చర్చలు ప్రారంభమయ్యాయి. రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలు పునరాలోచనలో అయ్యాయి. ఇవి భారతదేశానికి వ్యాపార సంబంధాల్లో అనిశ్చితి మరియు సమస్యలను తీసుకొచ్చాయి. భారత్లో రాజకీయ మరియు వ్యాపార రంగాల్లో మరింత చర్చ మొదలైంది. ఇది కొన్ని ఆర్థిక సమస్యలను పరిష్కరించడంలో సహాయపడవచ్చు. ట్రంప్ వ్యాఖ్యలు తీవ్రస్థాయిలో అమెరికా భారత సంబంధాలను నష్టపరిచినప్పటికీ, ఇది రెండు దేశాల మధ్య వ్యాపార సంబంధాలను మరింత మెరుగుపరచడం కోసం ఒక ఛాలెంజ్గా మారింది. ఇరు దేశాల మధ్య మంచి సంబంధాల కోసం నమ్మ.